అయిపోయినా పూజ?
అయిపోయింది కానీ పట్టు.
ఏ తెల్లదంటే ఇయ్యాలకి లేకపోతే పూజ పూజ అని.
తెల్లానికి ఈ నెల ఏమనేది?
ఏంటి మమ్మీ ఎవడీడు?
నువ్వు జాగ్రత్త.
జాగ్రత్త లేకపోతే ఏమే?
పూజలు పునస్కారాలు ఏం చేస్తానో తెలుసా నీకు?
తెలుసులే శ్రావణ మాసము. నువ్వు జాగ్రత్త, ఎవరింట్లో పోయి నీసు తినావు, తిన్నోళ్ళ ఇంట్లో మళ్ళీ మన ఇంట్లోకి వచ్చారు.
నేనేం తినలే కానీ నువ్వు తినద్దు.
అయ్యే నేనా? నా ప్రాణం పోతే కానీ నీసు ముట్టుకొని ఇంకా ఏందనుకున్నావు? నేనే చెప్తున్నాను, నిన్న పూజలు పురస్కారాలు చేసి ఏం తింటామా, నెలలు కట్టినట్టుగా ఉండాలి చూడే.
సర్లే.
పేపా
ఏ సుందరరాజు ఎక్కడా బయలుదేరుతువే?
యాటికిలే పూజ అయిపోయా ఇంట్లోనా? సన్నంగా బయటకు వస్తుంది ఇట్లా.
ఇవాళంటే పూజ స్టార్ట్ అప్ప.
ఇంక అయిపోయి ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి కదా.
సోమవారం స్టార్ట్ అయింది. నాకు ఎట్లా చేయాలి దిక్కు తెలుదు.
ఏం తినొత్తురా?
ఏ సాంబార్ అన్నం తినొస్తే ఇంకంతే, నోరు ఇదైపోతుంది మనకి.
యాదైపోతున్నాడు ఇంట్లో తింటాను నేను. రేపు నుంచి ఇంక ఏడ పూజ జరుగుతుంటే ఆ గుళ్ళు ఉంటే ఆడ గుళ్ళు తాగిపోతాను ప్రసాదం తినేకి.
కాదా పోయినసారి అట్లా పదబ్బా అక్కడ తోటలేక
ఏ పోయినసారి వారం జరిగింది మనము అట్లా బయట ఇంట్లో వాళ్ళకి తెలుకోకుండా నీసు తినొచ్చి ఇంట్లోకి వస్తేనే తేళ్ళు కనపడేది, పాములు కనపడేది, ముండ్ర గబ్బులు కనపడేది, ఇట్లా అయింది.
ఏ వాళ్ళేం చూడరు పోనా, వాళ్ళేం చూస్తారా? రేపు కలమంగ కట్టుకొని పోదాం ఇంట్లోకి.
యాదో కాలు మాకం కడుక్కుంటే కడుపులో ఉండదా?
వాళ్ళేం చూస్తారా? నోరు ఇదైపోతుంది. నెలలు ఎట్లుంటావు?
యాదో వద్దప్ప, అసలు నాన్ వెజ్ తినేదే వద్దు ఈ నెలంతా. నిష్ఠగా మా పెండ్లామైతే తెల్లారి దగ్గర 3 గంటలకే లేచి సన్నీళ్ళతో స్నానం చేసి నాకు నీళ్లు పోసి పెయి తిక్కు తిక్కు పోసింది, బాగుండాలని బాగా చెప్పింది. అందుకొరకే మరి నీట్గా ఉందా మీ పాటింగా.
మా పెళ్ళాలు నీళ్ళు పోసుకుంటే మా పెళ్ళాలు పేయి దిక్కుతారులే. కానీ చిత్రం చేయొద్దు నువ్వు. చూడు, నోరు ఇదైపోతుంది నీ ఇష్టమా?
ఏమో మీరేమైనా చేసుకుంటే చేసుకొని, నేను మాత్రం అస్సలు ముట్టుకోను.
అయ్యో ఎంత పద్ధతి అయిపోయినా నువ్వు.
చూడిపోయినా నా పెండ్ల మీద ఒట్టేసి చెప్పినాను, నీ సాక్షిగా అంటే ఆడే కానీ బయట చిన్నోళ్ళతో కూడా మాట్లాడినా అని చెప్పినాను. మాట తప్పమంటావా నన్ను?
ఒట్టు తీసి గట్టి పెట్టి వస్తావా లేమని నువ్వు?
ఏ నేను రాను.
పైసలు నంగాగట్లు అనేసి నన్ను కప్పులు అయిపోతే మీరు ప్రమాణాలు చేసి నువ్వు ఒట్టు పెట్టించింది నా పెళ్ళంతా.
అయ్యేమో అప్పుడు జరిగిపోయింది.
ఎంత బాగుంటే రావే ఏంది అని పట్టుకొని పోతే కాలు దుబ్బులే డిన్నర్ పెట్టించు నువ్వు.
ఓ కానప్ప నీ పెండ్లా మీద ఒట్టేసినావు కదా అపొద్దు, మళ్ళీ నీ పెండ్లా ఏం బాగుంది కదా, ఏం కాలేదు కదా మళ్ళీ అంతే.
ఇప్పుడు ఏం కాలేదు ఇప్పుడు అంతే మళ్ళీ పదంపా.
నేనేం రాను, మీరు చేసుకోపోండి అప్ప.
నువ్వన్నీ వస్తావరా?
నీ యారైనా పో, మా అమ్మ కూడా కదా.
ఏమొచ్చింది మీకు అట్లా చేస్తున్నారు?
నువ్వు పోయి నువ్వు తినరా పోయి ఒకడే.
తలాకింద వేసుకున్నావే.
ఏ నేను రానా.
లే నువ్వు గిని పోతే గినా మేము చెప్తా చూడు, మళ్ళీ కురాజిని వచ్చినాడు వాడు చెప్తా.
ఏ లే పో, మేము చింతపండు చేస్తాను.
మళ్ళీ దానికే
మన సంవత్సరం తినిపోయింటే మా ఇంట్లోకి వచ్చి తేలు కొరికిందండి. మన ఈ సంవత్సరం తినిపోతే మా పాము వస్తాం మా ఇంట్లోకి. పరని పో, నీ ఇంటికి తిరిగి మేము వెళ్ళిపోతాం మరి, అవి పోతాం మా ఇంట్లోకి.
ఉండే సింధు, ఈ మనిషి మాటలు నేను పోయావు మళ్ళీ. పోయినసారి తేళ్లు పాములు వచ్చినాయి, ఈ పాటి ఏంటి వస్తాయేమో దిక్కేదేందో. పరక మొద్దులు వస్తాయి, పప్పు గిత్తులు వస్తాయి, శిలాకులు వస్తాయి, బాగా గుర్తుపెట్టుకో. దానికే ఈ మనిషి మాటలు పోవద్దు.
కానీ మీ ఇద్దరు దుడ్లు పోతాయని ప్లాన్ చేస్తున్నారా నిజంగా మీరు?
భక్తి భక్తి అయ్యా నాయనా భక్తి.
భక్తేనా?
మళ్ళీ ఏందనుకున్నావు, అంత నిష్ఠగా ఉంటాను. ఎవరైనా తినిన వాళ్ళు నీళ్ళు తగ్గున వాళ్ళు తినిన వాళ్ళతో మాట్లాడుకుని మాట్లాడు నేను.
పోయిన సంవత్సరం నా పెళ్ళంతా పరగమోతు తిని కానీ అంటే పార్టీకి వచ్చినాను, నువ్వు ఈ పొద్దు నన్ను తప్పించిపోతున్నావు.
మరి అదే చెప్పిండి అదే. సరే
పాండప్ప పాండే, మీరు పాండే,
పోతా మేము పోకండి, నేను నిలబడినా బయట నేను దాగున్నా ఎవరు పడుకున్నావు నువ్వు?
ఇద్దరు సంపాంగులైనారు ఈ నేల పాపము.
ఉంటా ఉంటా పోతా ఉంటా ఉండప్ప, ఎవరో దాన్ని ఏం నిలబడిపోలే నువ్వు ఉంటానంటే.
ఉంటా పోండి పోండి పోండి. అంత భక్తి అంటే కొన్నది భక్తి పెరిగిపోయింది వీళ్ళకి ఈ నెల.
వాళ్ళు ఏందనుకున్నావు, భక్తి అంటే అట్లా ఉండాలా.
ఏ నీళ్ళు పోసి ఇంట్లో పోతే
పెళ్ళాము ఏం కోరుకుంటుంది తెలుసా, 10 కళాలు నా మంగళసూత్రం చల్లగా ఉన్నాయని ఎంత భక్తితో చేస్తుంటది. మనం బయట తినిపోతాము, మన తప్పు కాదా అదే?
నా పెళ్ళాం కోరుకోదా? నీ పెళ్ళామే కోరుకుంటుందా?
కోరుకున్నాకనే నువ్వు మళ్ళీ నా పెళ్ళాము బాగా బొట్టు పెట్టి 10 కళాలు చల్లగా ఉండని దేవుని ఆర్తిచ్చి పంపించింది.
ఓ అమ్మాయి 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 ఎట్లా పెళ్ళాము?
అట్లా తప్పుడు నమ్మకం పోగొట్టుకోమంటావా నేను?
సరే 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 పో, అట్లా కాని పోపా.
మళ్ళీ పోతాం పో, ఏమే ఇడే ఉండేకి వచ్చినామా నీకే?
కాపా మళ్ళీ సంవత్సరం వస్తుంది, మళ్ళీ నెల వస్తుంది, అప్పుడు చూస్తాపా.
పోలే రాను రాను పో.
సరేపా, పో ఫోన్ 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 ఫోన్. ఏం ఊరు లేదా, ఏం గేర్ లేదా? మాట్లాడాల కోసమే డాబాల ఓట్లు పెట్టినారు. పోండి చూసుకున్నాం పోండి. ఈ శిక్ష వాళ్ళకి పండగ లేదు కదా, శిక్ష వాళ్ళని వేసిపోతాను అంతే. డిన్నర్ చేసుకుంటాను పోతా. రేపు మళ్ళీ మళ్ళీ సంవత్సరం సిక్కులు నేను చెప్తాను. ఓ అమ్మాయి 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 అపొద్దు ఉంటా అప్ప మీకే. కాని కాని సరేలే.
హలో,
హలో,
యాడున్నావు?
ఈడ గుడికాడున్నానులే. ఏమే
వస్తున్నావా లేదా?
నువ్వంత లేట్ అవుతుంది ఏమే?
అన్నం తినేకి రావా? అన్నం తినేకి
అన్నం నువ్వు తిను, నువ్వు తిను, నేను గుళ్ళో తినొస్తున్నానులే, ప్రసాదం తినొస్తున్నాను, నువ్వు తిను.
నువ్వు వస్తావని నేను ఇవాళ వరకు తినుకోకుండా కూర్చున్నా.
ఏం లేదు ఏం లేదులే, నాకు ఇంట్లోన ఆడాడ కన్నా నాకు గుళ్ళోనైతే పవిత్రంగా మంచి ప్రసాదం దొరుకుతుందని ఈడ గుళ్ళోనే తినొస్తున్నాను కదా. నువ్వు తిను, నువ్వు తిను.
ఇవాళ వరకు ఉంటున్నా నీకోసం కాసుకొని ఉంటే.
లే లే నువ్వు తిను.
సరేలే.
బిర్యానీ అంటే గ్రీన్లాండ్లో బిర్యానీ బిర్యానీ అప్ప. ఏం బిర్యానీ, బాస్మతి రైస్ అమ్మ ఒకటి తింటా అంటే మెత్త గొంతులో ఎన్నుపూసి దిగినట్లుంది. చెప్పు అరిగినాక ఇంట్లో పోతా, మళ్ళీ కడుపు ఉబ్బుకొని ఉంటే ఏంది అప్పుడే కప్పు మింగిన పామ కట్లు కడుపని చూసి నా పెళ్ళం మళ్ళీ ఎట్టన్నా కానీ రెండు తరగాలప్ప. పీసులన్నీ పనులో నేర్చుకుంటాయి కాదు. నాన్ వెజ్ తింటే కురాకు తింటే డబ్బులు అయిపోతాయి, కురాకు తింటే డబ్బులు అయిపోతాయి అంటారే. ఇంట్లో గండపోతే కేజీ కురాకు 700, అదే నేను ఒకటి తింటే 200. కడుపు నిండా తినొస్తాను. అయిపోయా. ఓ పూట తింటే చాలు తినాము, అదే ఉంటుంది. అంటే తినేది అదరా బదరా తినములే, కొట్ట ఫుల్ ట్యాంక్ సూపర్ అంటే. మళ్ళీ సంతకాడు కానీ గ్రీన్ ల్యాండ్ పోతాలే.
నువ్వు రావు, ఆ రాజన్న రాడు, ఆ శిక్ష వాళ్ళని తోలిపోయి నా మనిషి ఎక్కడ ఊరికి పోయినాడు, వాళ్ళకైతే పండుగ లేదు, ఇంకేం లేదప్పా. ఈ ఆడ కోడి పట్టుకుని నువ్వు పోయి ఆడ కోసుకొని తినొస్తానప్ప, మిమ్మల్ని బంగిపోకుండా ఉంటావు. నా నోరంతా ఇదే అయిపోయింది. పోతాను రా అక్కడ లేకుంటామని. ఏమైందప్పా? నువ్వే ఏమైంది రాజన్న?
ఏ కడుపు పట్టుకెళ్ళిపోయినా
ఏమి ఆట ఆట ఎక్కినాము రే, పిలిచావు
ఒక
మామ బాగా కదా కదా
ఏం చందు,
మామ పేరు కదా.
ఏమైంది?
ఏమో
మాట్లాడాక ఏమైందో?
ఏమైంది?
అయ్యో ఏమైంది?
ఏం లేదు, కడుపులో గుండ్రాలు గుండ్రాలు పెట్టినట్లుంది. అబ్బాబ్బాబ్బా ఒత్తుకుంటుంది.
ఏం అన్న ఏం పెట్టలేదన్న, వారం అవుతుంది అసలు అన్నమే తినడం లేదు ఇంట్లో.
ఆతరంగా ఏం పెట్టిండు ఒక
గుడికాడ ప్రసాదం తింటానని చెప్తున్నాడు.
ఏ శ్రావణమాసమనా? ఓ ఏం పూజ అమ్మా మీరు
పొద్దున్న లేస్తానే పోతాడు, గుడికి పోతానని చెప్పి ఆడు తినేసి వస్తాను అంటున్నాడు.
ఆట ఎక్కినాక
లేదన్నా చూడాలి హాస్పిటల్
పదాం పద.
లే లే లే
ఏ నువ్వు నీసు తిన్నావా?
ఓ మేము యాదిలే అబ్బో,
అదే తినింటే నన్ను ముట్టుకోవద్దప్ప.
అయ్యా
మాకి మా శ్రావణమాసం ఉందబ్బా, ముట్టుకోలేదు, నీళ్ళు పోసుకున్నాడా?
తినలేదంట. లే లే అయ్యయ్యో లే లే
పడక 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 కదా. ఏ పా దేవుని మసాలా వేసిన తండ్రి ఏం తినండి?
నిదానం, నిదానం, కూర్చో, ఫస్ట్ కూర్చో, కూర్చో.
కూర్చో.
ఏమైంది రాజు? ఏమ్మా ఏమైందమ్మా?
సార్ కడుపు ఏమో ఉబ్బరంగా ఉంది, కడుపు నొప్పిస్తుంది అంటున్నాడు చూడు సార్.
ఇది
కడుపు ఎర్రగా పట్టుకున్నాడు సార్.
ఉబ్బసం ఉబ్బసం ఉందా? అవును.
గాలి పీల్చు. ఇప్పుడు గాలి వదులు. ఏంది మా, ఏం పెట్టారు మా, అంత మసాలా వాసన వస్తా ఉంది.
మసాలా ఏం పెట్టలేదు సార్.
మరి ఏది?
శ్రావణమాసం చేస్తున్నా సార్ ఇంట్లోనా
సరే ఇక్కడ బయట పని పెట్టు, చూస్తాను ఒకసారి, క్షుణ్ణంగా చూస్తాము. పెట్టు. మీరు కొంచెం బయటకు వెళ్ళండి అమ్మా, చెక్ చేయాలి నేను.
సార్.
బయటకు వెళ్ళండి. రాజనా, ఏం తిన్నావు నువ్వు? అంత కడుపు ఉబ్బరం ఉంది. నిజం చెప్పు, నాతో అబద్ధాలు చెప్పొద్దు. డాక్టర్ దగ్గర లాయర్ దగ్గర అబద్ధాలు చెప్పకూడదు. నేను చెప్పు, ఏం తిన్నావు?
సార్? ఇప్పటికి వారం 10 రోజులు అయింది సార్, ఏమేం తినలేదు సార్. ఇంట్లో ఫుడ్ కూడా తినలేదు సార్. అంతా గుళ్ళోన ఆడాడా తినుకుంటూ బయట ఆడ ప్రసాదం దొరికితే ఆడ తింటున్నాను సార్. నిజంగా అంటే ఏం తినలేదు సార్.
రాజు? నిజం చెప్పు, అబద్ధాలు చెప్తాను నాకు తెలుసు అది. నేను ఎందుకంటే ఇట్లాంటి పేషెంట్లు 100 మందిని చూసినాను, నా దగ్గర వేల మంది వస్తారు కూడా. నువ్వు నిజం చెప్పాలి నాకు, నువ్వు నా మనిషి కాబట్టి నేను అడుగుతానా, నిజం చెప్పు, నిజం చెప్పు. లేదంటే స్కానింగ్ పంపిస్తాను చూడు. మరి స్కానింగ్కి వచ్చిన తర్వాత నీ ట్రీట్మెంట్ వేరు ఉంటుంది. నా దగ్గర నిజాలు చెప్పు, అబద్ధాలు చెప్పొద్దు. లేదంటే నేను స్కానింగ్ పంపిస్తాను, వచ్చిన తర్వాత రిపోర్ట్ ఇట్లాంటి 10 వేస్తాను సూదులు, మళ్ళీ నువ్వు జీవితంలో లేలేవు. నేను చెప్పు. రామ్మా, రిపోర్ట్ తెచ్చినాయమ్మా? రా చూస్తుంది అమ్మా. ఏందమ్మా ఇట్లా తిన్నాడు ఈయన? ఈ రిపోర్ట్ ఇట్లున్నాయి. కోడి కాళ్ళు తిన్నాడు, మాంసం తిన్నాడు, చికెన్ తిన్నాడు, లాలిపాపులు తిన్నాడు.
సార్ ఎట్లా తింటారు సార్ మా
ఏం అట్లే నమ్మలుగా కూడా తినేస్తే ఎట్లమ్మా? ఎప్పుడు నా సర్వీస్లో చూడలేదమ్మా ఇట్లా ఇట్లా ఉన్నాయి ఇట్లా రిపోర్ట్ నేను.
సార్ ఇంట్లో ఏం చేయలేదు సార్, శ్రావణమాసం కదా తినలేదు సార్, మటన్ చికెన్ ఏం చేయలేదు సార్ ఇంట్లో.
అయ్యో చాలా కష్టం అమ్మా ఈయనకి ఇట్లా చేయాలంటే. ట్రీట్మెంట్ చాలా క్రిటికల్గా ఉంది ఈయన పరిస్థితి. నేను మాత్రలు మేము ఇంజక్షన్లు వేస్తాను, ఇంట్లో నువ్వు సొంత ట్రీట్మెంట్ చేసుకోమ్మా.
సరే సార్.
ఓకే అమ్మా, రైట్.
కాదు ఏం చెప్ప సారు,
ఏం చెప్పలే, మాత్రలు ఇంజక్షన్లు అన్నీ ఇచ్చినాడు, ఇంటికి పోయినాక ఇస్తా.
ఏం తిత్తావు ఇంటి పోయినాక?
మాత్రలు మాత్రలు పా ఇంటికి బా, ఇంటికి బా.
అబ్బా
సరేలే ఉంటానులే. ఏమక్క ఆట పోయినరే?
అయ్యో హాస్పిటల్ ఏంటి అన్నా, ఏదో కడుపు నొప్పి ఏంటంటే స్కానింగ్ అన్ని తీపిచ్చి తోలుకొస్తున్నాము.
అవునులే, గ్రీన్ లైన్లో ఎప్పుడు చూసినా గ్రీన్ లైన్లో ఉంటాడక్క. ఎప్పుడు 15 రోజులు చూడబట్టి నేను లాలిపప్పులు, ఎగ్ పీసులు, లివర్లు ఇన్నిన్ని తింటుండక్క. ఇన్నిన్ని ఒకటే ఒకటే పాటే. ఏమైనా అంత చూపించండి అక్క.
చూపించినన్నా డాక్టర్ కూడా చెప్పినాడులేనా, చెప్పినాడన్నా ట్రీట్మెంట్ ఇమ్మన్నాడు, ఇచ్చిన టాబ్లెట్లు ఇంజక్షన్లు అన్నీ ఇచ్చినాడన్నా.
మరి ఏమన్నా అక్క డాక్టరు? సరే సరే లేక, సరే లేక.
సరేలేనా.
ఈ మనిషి ఓ నాడు కూడా అడిగితే ఓ నాడు కూడా నాకు పెట్టిపోయా. 3 కేజీలు, 4 కేజీలు, 5 కేజీలు తింటే ఓ నాటికి కడుపు నాకు ఇంకేముంది ఇంకా. నేను ఇంత అద్మానం నా మంచి అబ్బాయి మంచి.
శారదా, శారదా, ఏ చాలా కడుపు చాలా ఉబ్బరంగా ఉంది.
ఏమే?
డాక్టర్ ఏమన్నా మందులు ఇచ్చింటే కండా? ఏ
డాక్టరు మందు ఇచ్చినాడు, ఇంజక్షన్ ఇచ్చినాడు, ఇస్తా ఉండు.
అబ్బా, మందులు ఇచ్చినాడంట, ఇంజక్షన్లు ఇచ్చినాడంట.
డాక్టరు ఇంజక్షన్లు టాబ్లెట్లు అన్నీ ఇచ్చినాడు.
అబ్బా!
నిజం చెప్పు, నిజం చెప్పు, నిజం చెప్పు, ఏమేమి తిన్నావు?
అబ్బా! ఏమే నేనేం తినలేదు. ఏమి అబ్బా,
శ్రావణమాసం అని నాకు ఇంట్లో ఏం చేయకూడదు, ఎవరిళ్ళ కాడికి పోవద్దు, ఎవరిని రానియద్దు అని చెప్పి తెలియదు అనుకున్నావా నువ్వు?
ఎవరు చెప్పినారు నీకు? అబ్బా!
డాక్టర్ ఏమేం చెప్పింది, ఏమేం చెప్పింది తెలియదు అనుకున్నావా? అమ్మ శ్రావణమాసం శ్రావణమాసం అని నువ్వు బయట బాగా తినొచ్చు అన్నీ కడుపు నొప్పి అది నొప్పి ఇది నొప్పి అయిపోకుండా ఉంటుందా? అయిపోకుండా ఉంటుందా?